హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రాజమండ్రిలో అయితే కన్నుల పండుగగా ఉందండి. మన ఇక్కడ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదండి, అక్కడ నుండి ఎంట్రన్స్ అమరావతి చిత్రకళా వీధి అని పెట్టారు కదండి. ఆ చిత్ర కళాకారులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు చేసిన ఇలాగా బొమ్మలు అవి డ్రాయింగ్ వాళ్ళు తయారు చేసినవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శన పెట్టారండి. ఇక్కడైతే చాలా చాలా బాగున్నాయి. ఇంకా వీడియోలో అయితే ఇలా ఉందా, మీరు సొంతంగా మామూలుగా డైరెక్ట్గా వెళ్ళి చూస్తే కనుక చాలా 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 బాగుందండి. చూడండి ఎంత బాగా తయారు చేశారంటే అంత బాగా తయారు చేశారండి. ఇవి మన రాజమండ్రిలోని పెట్టడం చాలా చాలా ఆనందంగా ఉంది రోజైతేని. మనం ఇలా డ్రాయింగ్లు అవి ఎక్కడన్నా చూడాలి అంటే చాలా అరుదుగా ఉంటాయి. కానీ అన్నీ కూడా అమరావతి రాజధానిలో మొత్తం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకి కళాకారులు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఇక్కడ వచ్చి చాలామంది వాళ్ళు చేసినవన్నీ ఇక్కడ చూపిస్తున్నారండి. చూడండి చాలా బాగున్నాయి. ఇవన్నీ సొంతగా వాళ్ళు తయారు చేసినవండి. ఇక్కడ చూడండి డ్రాయింగ్ అవిని. ఇక్కడ కొండపల్లి బొమ్మలు పెట్టారండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అలాగే పిచ్చుగూళ్ళు ఉన్నాయండి. ఒక అమ్మాయి అయితే బియ్యం గింజ మీద బియ్యపు గింజ మీద రామాయణం రాసిందండి. మొత్తం బియ్యం గింజలు వరుసగా అంటించి పేర్చి వాటి మీద రామాయణం మొత్తం కూడా వాటి మీద రాసింది. అవి అమ్మాయి చెప్తుంది, మీరే చూద్దరు. కానీ ఇక్కడ చూడండి డ్రాయింగ్ చాలా బాగుంది. ఇవి సేల్ కూడా ఉన్నాయండి. కొనుక్కోవాలనుకుంటే కనుక తీసుకోవచ్చు. నేనైతే పిచ్చుకగూళ్ళు అడిగాను, చాలా బాగున్నాయి అవి. ఇల్లు ఇల్లు కింద తయారు చేశారు పీచుతోటి. అవి అయితే చాలా నచ్చింది నాకు. అడిగాను, టూ ఫిఫ్టీ చెప్పారు. ఎక్కువ ఐటమ్స్ తీసుకుంటే టూ హండ్రెడ్ కూడా ఇస్తున్నారు, తగ్గిస్తున్నారు. ఇవైతే చాలా బాగున్నాయి. ఊలుతో తయారు చేసిన హెయిర్ బ్యాండ్ కూడా అడిగాను నేను, అది హండ్రెడ్ రూపీస్ చెప్పారు. చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ఈరోజే ఉంటుంది ఇది. ఒకసారి మీరు లోకల్లో ఎక్కడ తిరుగుతూ ఉంటే కనుక, షాపింగ్లకి అవి వచ్చి ఉంటే కనుక, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే కనుక కంపల్సరీ వెళ్ళి చూడండి, మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగున్నాయి. ఎక్కడి నుంచో వచ్చి చూస్తున్నారు. అలాగే స్కూల్ పిల్లలందరూ అక్కడే ఉన్నారు. చాలా బాగుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితే వస్తారు అనేసి అన్నారు, కానీ రావట్లేదని తెలిసింది.